ఏలూరు జిల్లా పోలవరం మండలం పాత పట్టిసీమ రెవరెండ్ అతిథి గృహంలో మాజీ ఎంపీ హర్షకుమార్, సొబ్బన మోహన్ తో కలిసి విలేకరుల సమావేశంలో ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేస్తున్న జీవి సుందర్ను గెలిపించాలని హర్షకుమార్ విజ్ఞప్తి చేశారు. సుందర్ నిరుద్యోగులకు అండగా నిలిచే వ్యక్తి మాత్రమే కాకుండా ప్రజలకు చేరువయ్యే నాయకుడని పేర్కొన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల్లో ఒకటి అమలు చేయలేదని విమర్శించారు. మోసం చేసి అధికారంలోకి వచ్చారని హర్షకుమార్ ఆరోపించారు.
మీ గొంతు అవుతాడు, ఉద్యోగస్తుల గొంతు అవుతాడు, అలాగే ఆశా వర్కర్ల గొంతు అవుతాడు, అంగన్వాడీల గొంతు అవుతాడు. అదేవిధంగా ప్రతి ఒక్కరికి ఈ రాష్ట్రంలో ఎవరైతే అణగారిపోయిన వర్గాలకి, అదేవిధంగా మోసపోయిన వర్గాలకి, తర్వాత కాంట్రాక్ట్ లెక్చరర్స్కి, ప్రతి ఒక్కరికి కూడా గొంతు అయ్యి మన యొక్క సమస్యల్ని, ప్రజా సమస్యల్ని కౌన్సిల్లో మాట్లాడడానికి ప్రయత్నిస్తాడని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఒక ప్రజల దృష్టిని ఆకట్టుకుంటున్న క్యాండిడేట్. కారణం ఏంటంటే సొంత మేనిఫెస్టో పెట్టుకొని నిరుద్యోగ యువతకి యువతకి ఒక భవిష్యత్తు చూపించడానికి తన మేనిఫెస్టో ఉపయోగించుకుని మరి ముందుకెళ్తున్నాడు సుందర్. ఇంకా మనం చూసుకున్నట్లయితే ఇక్కడున్న పరిస్థితి, అప్పుడు రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు చూసుకుంటే మనకి చంద్రబాబు నాయుడు గారు అరచేతిలో వైకుంఠం చూపించేస్తారు, అరచేతిలో స్వర్గం కూడా అనొచ్చు దీన్ని. పోలవరానికి అలాగే చూపించాడు, రాజధానికి అలాగే చూపించాడు, గ్రాఫిక్స్ వేసి చూపించాడు. మొన్న ఎలక్షన్ ముందు ప్రజలందరికీ కూడా స్వర్గం చూపించేశాడు. అయితే సూపర్ సిక్స్ పథకాలు అన్నాడు, రకరకాల పథకాలన్నీ, ఏ వర్గాన్ని వదలలేదు, అందరికీ అన్నీ చేస్తా అన్నాడు. చేస్తే నిజమే కావాలనుకుని ప్రజలు పూలమంట వేసేసారు. నిరుద్యోగ యువతకి నిరుద్యోగ భృతి మూడు వేలు ఇస్తా అన్నాడు నెలకి. ఒక్క ఒక్క ఉద్యో ఒక్క నిరుద్యోగికి ఇప్పుడు వరకు కూడా ఇవ్వలేదు. పోతే రైతులకి ఇరవై వేలు ఆర్థిక సాయం చేస్తాను రైతు భరోసా అన్నాడు. ఇరవై వేలు ఆర్థిక సాయం కాదు కదా, నా పైసలు చేయలేదు, వచ్చి తొమ్మిది నెలలు అవుతుంది. అలాగే మహిళలకు వచ్చేటడికి పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకి పదిహేను వందల రూపాయలు చొప్పున నెలకేస్తాను అని చెప్పాడు. అది ఏం లేదు. ఏటా మూడు సిలిండర్లు ఇస్తా అన్నాడు, తొమ్మిది నెలలు అయింది, ఒక సిలిండర్ ఇచ్చాడు, రెండో సిలిండర్ మాటే లేదు. తర్వాత మహిళలకు ఉచిత బస్సు అన్నాడు, ఉచిత బస్సు లేదు.